కింద వన్ ల్యాక్ లిమిట్ అని చెప్పి గవర్నమెంట్ పెట్టింది సార్. సార్, మనం టూ టైమ్స్ ఆల్రెడీ లెటర్ రాసాం sir. They said they will consider it sir, but still they are to take a decision. రాసి కూడా మనం సిక్స్ మంత్స్ అయింది. త్రీ మంత్స్ తర్వాత ముందు కూడా మనం ఒక రిక్వెస్ట్ లెటర్ ఇచ్చాం sir.
You get it done.
Yes
చెప్పండి, కొంచెం కన్విన్స్ చేయండి. అవసరమైతే నేను కూడా ఒక లెటర్ రాస్తాను, మినిస్టర్తో మాట్లాడదాం. లేదంటే ఇప్పుడు సీఎం గారు రాస్తారు.
sir. One more submission sir. Sir, last year మనం అంకుడు తెల్లపొనికి కొండపల్లి టాయ్స్ కన్ను ఈ టాయ్స్ కోసం ఎంజీ నరేగా నుంచి ఆర్డర్ కూడా ఇచ్చాం సార్. మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సీడ్లింగ్స్ కూడా రైస్ చేస్తుంది. కాకపోతే ఈ సీడ్లింగ్స్ రైస్ చేయడం కొంచెం టఫ్ సార్. కాబట్టి they are on the job sir. Maybe in the coming years we will have
You, we have, we have discussed on this. Uh, uh, say the survival rate, and what is the difficulties we had discussed, no, just uh, share that.
sir. ఈ తెల్ల పొనికి సర్వైవల్ రేట్ సార్, మనం పది కనుక సీడ్లింగ్స్ రైస్ చేస్తే ఓన్లీ టూ ఏ సర్వైవ్ అవుతున్నాయి sir. But Forest Research Institute is developing the seedlings sir. In the coming days we will ensure that through M G NREGA ఈ రెండు ఏటికొప్పాక అండ్ కొండపల్లికి సఫిషియెంట్ వుడ్ అనేది ప్రొవైడ్ అవుతుంది సార్.
యా. ఇదే కాకుండా కొద్దిగా బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఈ బ్యాంబో తీసుకొని బుట్టలు ఇవన్నీ అల్లుతారు, అవి కూడా we have to supply.
అవును సార్, ఈ బుట్టలు వాళ్ళు Plain ఇప్పుడు ఎక్కడికక్కడ అడ్డు పెట్టి కొద్దిగా కేసులు అవి రాస్తారు.
అందుకని దాన్ని దాన్ని ఎట్లా చేస్తారు?
సార్, రీసెంట్గా bamboo కూడా సార్, సెర్ప్ ఒక రిక్వెస్ట్ చేశారు sir.
Forest department
So M G NREGA has accepted it.
no that that is అది బ్యాంబో సెర్ప్ చేసింది మీకు. That is economy programme డ్వాక్రా సంఘాలకి. That is a very good program, wealth create చేయడానికి, ఫారెస్ట్ బేస్డ్.
కమ్యూనిటీ ఆ కమ్యూనిటీకి అదే మేదరైన.
అన్న నువ్వు వినాలా? అది చేసింది డ్వాక్రాకు చేసింది అదొకటి. ఇక్కడ ప్రోగ్రామ్ ఏంటంటే మేదర కమ్యూనిటీ బుట్టలు ఇవన్నీ అల్లతారు, వాళ్ళకు ఒకప్పుడు సప్లై చేసేవాళ్ళం, ఇప్పుడు మళ్ళా నిలిపేశాం. దాన్ని మనకు ఫారెస్ట్ ఎక్కడైతే ఉందో మనమే వాళ్ళకి సప్లై చేద్దాం. ఇమీడియట్గా దానికి ఒక ప్రోగ్రామ్ క్రియేట్ చేయండి, దాన్ని చేసి వాళ్ళకందరికీ సప్లై చేద్దాం.
సార్, మార్నింగ్ సార్. ఇది ఉంది సార్, బురూట్స్ సొసైటీ రిజిస్టర్డ్గా ఉంది.
ఉంది కానీ అది మళ్ళా డీఫంక్ట్ అయిందా, నాట్ ఇంప్లిమెంటెడ్ ప్రాపర్లీ.
కొన్ని
ఇది లాంగ్ బ్యాక్ తీసుకొచ్చాం ఆ ప్రోగ్రామ్, I remember, నేనే అప్పుడు తీసుకొచ్చాం అది.
ఎస్ ఎస్.
కాబట్టి మళ్ళీ చేతి వృత్తులు కుల వృత్తులు దెబ్బతినకుండా కాపాడవలసిన బాధ్యత మన పైన ఉంది. సొసైటీలో పెట్టి చేసాం, will do it.
Sir Nandyal sir.
Sir, A sir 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 we have one issue sir. I think it's a common issue అనుకున్నాను సార్. సో పంచాయత్ రాజ్లో we we sanction C C roads and drains sir. C C roads are executed by Panchayat Raj engineers sir, and drains will be given by the R W S team sir. So but basically C C roads వెళ్తున్నప్పుడు wherever the land is available మనం వేసుకుని వెళ్ళిపోతాం సార్. బట్ బట్ డ్రైన్స్ వచ్చినప్పుడు we need to take the levels of it sir. So once C C road వేసేస్తే సార్, అగైన్ తర్వాత అక్కడ డ్రైన్స్ శాంక్షన్ చేసినప్పుడు we are getting the problem sir.
That చాలాసార్లు డిస్కస్ చేసాం అది. బీ క్లియర్, అన్ని దిక్కల లెవెల్స్ అన్నీ కూడా మీరు తయారు చేసి, అవసరమైతే ప్రైవేట్ పీపుల్ని తయారు చేసి ఎక్కడ వేసినా ఆ లెవెల్స్ పర్మిట్ చేయట్టుగా వేయండి.
Year after hours. అది కలెక్టర్ కూడా గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా సరే సీసీ రోడ్ వేస్తే లాస్ట్కి పోయే కొందికి ఎత్తు పెట్టేయడం, బిగినింగ్లో లో లెవెల్ పెట్టడం, ఇవి రెండు కూడా వాటర్ పోకుండా చేయడం అన్నీ ఉన్నాయి. ఆ లెవెల్స్ అనేటి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసేయండి. డ్రైనేజ్ ఎట్లుంటుందని ఎప్పుడు వేసినా ఆ హైట్లోనే ఉంటుంది, అక్కడి నుంచి చేస్తారు. మళ్ళీ కట్ చేయడానికి కూడా ఈ బెటర్ లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసాం మనం. కట్ చేయడానికి కూడా మధ్యలో కొద్దిగా గ్యాప్లు పెట్టుకోవాలి, రోడ్డు కట్ చేయకుండా ప్రాపర్గా ఉండాలి కనెక్టివిటీకి.
సార్, లాస్ట్ టైం మీరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత రోడ్స్ మధ్యలో మనం పైప్స్ పెడుతున్నాం సార్. సో కటింగ్ అయితే ఇప్పుడు అవసరం ఉండదు సార్.
Issue లేదు.
ఈ డ్రైన్స్ కూడా ఈఎన్సీ ఆర్డబ్ల్యూఎస్లో ఇప్పుడే చెప్తాం సార్.
అది పైపులు పెట్టమన్నా ఆ పైపులు కూడా పెట్టేసేయాలి ఇన్బిల్ట్ సిమెంట్ రోడ్డు వేసేటప్పుడు క్రాస్ కానీ ఉంటే. చాలాసార్లు చెప్పాము అది. మళ్ళీ మీరు ఇవన్నీ కూడా సర్క్యులర్ కింద ఇచ్చేసేయండి.
It was issued sir, it is being implemented sir.
You put it on online also G Os, then real time governance ఏ వాడితే they will know tomorrow. ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఆయన ఎలాంటివి ఉన్నాయో అవన్నీ కూడా మీరు చూసుకోవడానికి బెస్ట్ ప్రాక్టీస్ అన్నీ ఉంటాయి, జీవోలు కూడా ఉంటాయి దాంట్లో. You will explain.
Sir Konaseema sir.
So one more issue, sir. Sir, uh, sir, in, by A, sir, we don't have any urban bodies, sir. So uh, rural లో ఇప్పుడు now because of uh,
You create urban body now. Paderu
sir, PESA చట్టం కింద we need to uh, create some kind of uh, amendment, sir. Uh, PESA కింద ఓన్లీ రూరల్ మాత్రమే ఉంది సార్, పంచాయత్ వరకే ఎక్స్టెన్షన్ ఉంది సార్.
ఏది
సార్, పేసా చట్టం sir, Panchayat extension of schedule areas వరకు ఉంది సార్. సో అది అర్బన్ ఏరియాస్ కన్వర్ట్ చేయాలంటే some kind of directions or government తీసుకోవాల్సి ఉంటుంది sir.
will take it up with Government of India.
Yes sir.
అలాంటి ఎంత పాపులేషన్ ఉంది?
So we have around ten and half lakh population, sir. Some four five areas now చాలా ఫాస్ట్ డెవలప్మెంట్ ఉంటుంది sir, especially Paderu, Araku and all, sir.
no, అంటే ఎన్ని ఏరియాల్లో మున్సిపాలిటీ గ్రేడ్ త్రీకి వస్తాయి?
Sir, we have grade one grade one లెవెల్లోనే we have, sir.